ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి అరవై జన్మదినోత్సవాన్ని పురస్కరించి అరవైవ జన్మ జన్మదినోత్సవం, అదేవిధంగా MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై అరవై దినోత్సవాన్ని పురస్కరించుకొని మేడ్చల్ జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మల్కాజిగిరిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో జాతీయ కమిటీ పక్షాన మరి రాష్ట్ర కమిటీ పక్షాన అన్ని జిల్లాల్లో రెండు రాష్ట్రాల్లో కృష్ణ మాదిగ గారి జన్మదినం, అదేవిధంగా ఆరవ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు గౌరవం దక్కిందంటే అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితమే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే వికలాంగులకు గత ప్రభుత్వంలో రెండు వందల రూపాయల పింఛన్ ఇచ్చిన సందర్భంలో వికలాంగులు అంటేనే కుటుంబంలో చిన్న చూపు చూసిన సందర్భాలు మనం ఎన్నో చూసినాం. అదేవిధంగా వృద్ధులు, వితంతులను వాళ్ళకు కూడా తక్కువ పింఛను ఉన్న సందర్భాల్లో వీళ్ళు ఎప్పుడు చనిపోతారా, వీళ్ళ పీడ ఎప్పుడు వదులుతుందా అని చూసుకున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భాల్లో కృష్ణమాదిగ గారు ముందుకొచ్చి రెండు వేల ఏడు ఇరవై ఎనిమిది ఆగస్టున వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్థాపించి వికలాంగులే కాదు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పక్షాన కూడా ఆయన అనేక పోరాటాలు చేసి ఈరోజు రెండు వందలు ఉన్న పింఛను ఐదు వందలు, ఐదు వందల నుంచి పదిహేను వందలు, పదిహేను నుంచి మూడు వేలు, మూడు వేల నుంచి నాలుగు వేలు సాధించిన ఘనత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా మరి మొన్నటి ఎలక్షన్లో ప్రభుత్వాలకు డిమాండ్ చేశారు, పింఛను ఆరు వేల రూపాయలు పెంచాలి వికలాంగులకు, అదే వృద్ధులు వితంతులకు రెండు నాలుగు వేల రూపాయలు పెంచాలని డిమాండ్ పెట్టిన పక్షంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన ఇరవై రోజుల్లో గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు అమలు చేయడం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తున్నా కూడా వారు పింఛను అమలు చేయకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మరి దీని దీనిపైన కృష్ణ మాదిగ గారు గత నెలలో ఇరవై ఐదున ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేసినా కూడా ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేకపోవడంతో మొన్ననే ఐదు తారీఖున తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి MRPS ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించడం జరిగింది. అయినా కూడా మొండి ప్రభుత్వం స్పందించడం లేదు. మరి రాబోయే రోజుల్లో కృష్ణ మాదిగ గారు ఏ చర్య ఇచ్చినా కూడా దానికి వికలాంగుల హక్కుల పోరాట సమితి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా కృష్ణ మాదిగ గారి రోజు జన్మదినం అరవై జన్మదినం జన్మదినం జరుపుకున్న సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మరిన్ని జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని, వారి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు. జై కృష్ణ మాదిగ గారు.